హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో బెండకాయ పచ్చిమిర్చి కర్రీ అయితే చేస్తున్నామండి. ఇలా చేసుకొని తింటే గనక చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మా వీడియోలో అయితే మీకు చూపిస్తానండి, చూసేయండి. ముందుగా నేను కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను. నేను సరిపడా నూనె అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి నేను జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే నేను వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి పుదీనా, కొత్తిమీర అయితే వేసానండి. వేసాక ఇప్పుడు కొంచెం పసుపు అయితే నేను వేసేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను. కలుపుకున్నాక టమాటోస్ అయితే వేసానండి. వేసుకున్నాక జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వేసాను. వేసాక పచ్చిమిర్చి వేసేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్నాక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసానండి. వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతకి నేను బెండకాయలు అయితే నేను వేసానండి. పోపులో వేసాక మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి సరిపడా ఉప్పు ఇంకా ధనియాల పొడి వేసేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఉడికిన తర్వాతకి పుదీనా, కొత్తిమీర ఇంకా కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బెండకాయ పచ్చిమిర్చి కర్రీ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.